Welcome to Vision5TV. టాలీవుడ్లో రీ రిలీజ్ ట్రెండ్ బాగానే నడుస్తుంది. ఈ మధ్యకాలంలో ఈ ఊపు కాస్త తగ్గింది. అయితే అన్ని సినిమాలకు రీ రిలీజ్ చేసినంత మాత్రాన థియేటర్లకు నిండడం లేదు. జనాలు నచ్చిన మెచ్చిన చిత్రాలను విడుదల చేస్తేనే థియేటర్లు హౌస్ఫుల్ అవుతున్నాయి. ఏదో ప్రెస్టేజ్ కోసం ఏ సినిమాలో రావడం లేదు కదా అని ఏదో ఒక సినిమాను రిలీజ్ చేస్తే మాత్రం జనాలు చూసేందుకు సిద్ధంగా లేరు. ఎన్టీఆర్, బాలయ్య, చిరు మూవీస్ని రీ రిలీజ్ చేస్తేనే అంతగా ఎవరూ పట్టించుకోవడం లేదు. మహేష్ బాబు ఒక్కడు, పోకిరి, పవన్ కళ్యాణ్ ఖుషి జల్సా, తొలి ప్రేమ తమ్ముడు, రామ్ చరణ్ ఆరెంజ్, ఈ నగరానికి ఏమైంది వంటి సినిమాలే రీ రిలీజ్ విషయంలో సక్సెస్ అయ్యాయి. చెన్నకేశవరెడ్డి, సింహాద్రి, గ్యాంగ్ లీడర్ వంటి మూవీస్ను రీ రిలీజ్ చేస్తే జనాలు అంతగా ఆదరించలేదు. అలాంటి ప్రభాస్ చక్రం మూవీని రీ రిలీజ్ చేస్తే జనాలు వస్తారని, థియేటర్లు నిండుతాయని ఎవరూ ఆలోచన చేశారు. ఆ ఆలోచనలో ఆచరణలోకి పెట్టారో అని జనాలు అనుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో కొందరు ఈ రీ రిలీజ్ను క్యాష్ చేసుకుంటానని ప్రయత్నిస్తున్నారు. కానీ అవి చాలా కొద్ది మంది హీరోలకు మాత్రమే, కొన్ని సినిమాలకు మాత్రమే వర్కౌట్ అవుతుంది. నితిన్ ఇష్క్ జర్నీ రీ రిలీజ్ను అయ్యాను కూడా ఎవరికీ తెలియకుండానే పోయాయి. ఇప్పుడు ఈ చక్రంతో పాటు ప్రేమ కథ చిత్రం కూడా రిలీజ్ కాబోతుంది. జూన్ 7న అసలే చాలా సినిమాలు విడుదల అవుతున్నాయంట. అయితే ఈ మధ్యలో ఈసారి రీ రిలీజ్ ఒక్కటే అన్నట్టుగా మారాయి. మరి ఈ చక్రం సినిమా మరోసారి బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్ అయ్యేందుకు రెడీగా ఉందని అనుకోవచ్చు.